Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో chicken BIRYANI అయితే తయారు చేసి చూపించబోతుంది మా వదిన. చాలా సింపుల్గా టేస్టీగా మా వదిన ఎలా తయారు చేస్తుందో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఒక నిమ్మకాయ కట్ చేసి పెట్టుకోండి. అలాగే బిర్యానీ మసాలా, ధనియాల పొడి, సాల్టు, గరం మసాలా, జీలకర్ర పొడి, చిల్లీ పౌడర్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు. మీరు తీసుకున్న రైస్ని బట్టి ఈ పొడులు అనేది వేసుకోండి మసాలాలు, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. అలాగే కర్డ్, ఇది బిర్యానీ హోల్ గరం మసాలా అండి, అన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమోటాలని కట్ చేసి పెట్టుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయల చీలికల్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పుదీనా, వాష్ చేసి పెట్టుకున్న ఒక కేజీ చికెన్, అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు చికెన్కి బాగా పట్టాలి. ఆ విధంగా ఇలా నొక్కుతూ బాగా ప్రెస్ చేయండి. తర్వాత నిమ్మరసం, మనము నిమ్మకాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రెండు చెక్కలు అయితే పిండేసేయండి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలి. అలా వేసి దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం చికెన్కి బాగా పడుతుందండి. ఇప్పుడు జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, మనము చూపించిన మసాలా పొడులన్నీ వేసేయాలి. ఈ పొడులన్నీ వేసి బాగా ఒకసారి మిక్స్ చేసేయాలండి. మీరు స్మూత్గా ముక్కలకి లోపలికి పట్టేలాగా స్లోగా అలా నొక్కుతూ అయితే మసాలాలన్నీ కలుపుకోవాల్సి ఉంటుంది. మనం పై పైన అలా కలిపేసామంటే మసాలా అనేది పట్టదు చికెన్కి. అలాగే మనము నీళ్ళు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి, మనకు చికెన్లో ఉండే తేమ సరిపోతుంది. ఇలా బాగా నొక్కుతూ బాగా కలుపుకోవాలి మసాలాలన్నీ. ఈ విధంగా బాగా పట్టిన తర్వాత అందులోనే మనం హోల్ గరం మసాలా చూపించాం కదా ప్లేట్లో, అవి కూడా అన్నీ వేసేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడే వేయడం వల్ల ఇది మళ్ళీ మనము ఉడికిస్తాం కాబట్టి చికెన్కి బాగా పడుతుంది స్పైసెస్ మొత్తము. ఈ విధంగా పచ్చిమిరపకాయ చిలుకలు కూడా వేసేసి ఇంకోసారి హోల్ గరం మసాలా, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒకసారి బాగా ఇలా కలపాలి. చేతికి బాగా పనండి. తర్వాత చూపించిన రెండు టమోటాలని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఒకసారి పచ్చివే, మనం ఏం వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా వచ్చేసి పెరుగు. పెరుగు అయితే మీరు తీసుకున్న చికెను వేసుకున్న పౌడర్స్ని బట్టి, స్పైసీస్ పౌడర్ వేసుకున్నాం కదా, వాటిని బట్టి మనం పెరుగుని కూడా వేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎక్కువ వేసినా బాగుండదు, అలాగని తక్కువ వేసినా బాగుండదు. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి పెరుగు అనేది వేసుకోవాలి. మనకి ఈ పెరుగే కొద్దిగా బిర్యానీకి చికెన్లో ఇది గ్రేవీ లాగా తయారవుతుంది. మనమేమి నీళ్ళు కూడా వేయాల్సిన అవసరం లేదు కదా. ఈ పెరిగే వేసుకున్న మా వదిన అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా అందులో పుదీనా కూడా వేసేసి మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇంతకులోపు మనము స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టేసుకొని మనము తీసుకున్న రైస్ని బట్టి కొద్దిగా ఎక్స్ట్రానే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే వీటిల్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. చూపించిన హోల్ గరం మసాలాలో అన్నీ కొద్ది కొద్దిగా ఉంచుకొని పక్కన పెట్టుకోండి. కొద్దిగా చికెన్లో వేసుకున్నాము, కొద్దిగా ఇవి ఇప్పుడు నీళ్ళల్లో వేసుకున్నాము రైస్ ఉడికించుకోవడానికి. ఇలా ఉడికేసరికి మనకి ఈ కలర్లో వస్తాయి. అప్పుడు ఎసురు మరుగుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఈ విధంగా వేసేయాలి. మా వదిన రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకునింది. హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. అవి మొత్తము నానపెట్టేసుకునింది ఫస్ట్. ముందుగానే మనము నానపెట్టుకుంటే రైస్ అనేది బిర్యానీ కూడా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ముందు మనం చేయాల్సిన పని బియ్యం నానపెట్టేసుకోవాలి. తర్వాత చికెన్ కూడా మసాలా పట్టించేసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఈ విధంగా ఎసుటికి పెట్టేసుకొని మరిగిన తర్వాత నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా హై ఫ్లేమ్లోనే పెట్టి మంటని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనము చికెన్ కూడా ఉడకాలి కదా, అవి ఉడికేలోపు మనకి రైస్ కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి ఇంకో నిమిషం తర్వాత చూపిస్తుంది. మనకి కరెక్ట్గా ఉందండి. ఎసురు కూడా మా వదిన కరెక్ట్గా వేసింది, ఎక్కువ లేవు తక్కువ లేవు. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసి ఇంకో పాత్రలో ఆయిల్ లేదా గీ కూడా వేసుకోవచ్చు. మా వదిన అయితే రెండు వేసింది. ఇప్పుడు మసాలాలన్నీ పట్టించి పక్కన పెట్టేసుకున్నాం కదా.
ఒక పాత్రలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ చికెన్ మసాలా మొత్తము ఇలా అడుగున వేసేసి దానిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. మీకు జీడిపప్పు అవి వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా ఒక లేయర్ వచ్చేసి రైస్ వేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని లేయర్గా వేసుకుంటూ రావాలి. నీళ్ళు అనేది రాకుండా చూసుకోండి, ఎందుకంటే లాస్ట్లో టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. తర్వాత మళ్ళీ కొత్తిమీర, పుదీనా ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటూ జీడిపప్పు పలుకులు వేసుకుంటూ మనకి ఎంత రైస్ అయితే ఉందో అంతా ఇదే విధంగా చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పుదీనా, కొత్తిమీర రైస్కి ఫ్లేవర్ బాగా పడుతుందండి. మనము అడుగునే వేసేసి లేదా పైన వేసేసామంటే ఈ విధంగా మధ్యలో ఉండే రైస్కి అయితే మనకి ఫ్లేవర్ అయితే రావు సరిగా. అందుకనే లేయర్ పైన వేసుకుంటూ రావాలి. అలాగే టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఉడికించిన నీళ్ళు కూడా వేసింది మా వదిన. అలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ అయితే పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో ఈ రైస్ని అయితే ఉడికించుకోవాల్సి వస్తుంది. మనకు తేమ అనేది లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా రైస్ని పట్టుకుంటే మనకి తేమ అనేది చేతికి అంటుకోకూడదు. అప్పుడైతే అయిపోయినట్టు. మనకు ఒక ట్వంటీ మినిట్స్కి అంతా chicken BIRYANI అయితే రెడీ అయిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని ఈ విధంగా chicken BIRYANI రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనకి రైస్కి ముక్కలు బాగా మసాలాలు పట్టి chicken BIRYANI అలానే తినొచ్చు, లేదా ఏదైనా మసాలా కర్రీతో అయినా రైతాతో అయినా కూడా తినొచ్చు. ముక్క అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి. మనము టూ త్రీ టేబుల్ స్పూన్సే వాటర్ వేసింది మా వదిన. ఆల్రెడీ చికెన్లో వస్తాయి కదా, వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ నీళ్ళే సరిపోయి మనకి చికెను చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయి రైస్ కూడా పొడి పొడిలాడుతూ భలేగా వచ్చింది. మా వదిన చేసిన chicken BIRYANI పిల్లోళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు, బాగుంది అని చెప్పారు. మా వదిన చాలా టేస్టీగా సింపుల్గా ప్రాసెస్లో అయితే చూపించేసింది, చేసేసింది క్విక్గా, చాలా తొందరగా చేసేసిందండి ఆ రోజు. chicken BIRYANI అంటే బాస్మతి రైస్తోనే చేసుకుంటారు. అలాగే కాకుండా ఎప్పుడు రొటీన్గా ఇలా కూడా సన్న బియ్యంతో అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సన్న బియ్యంతో ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మా వదిన చేసిన ఈ ప్రాసెస్, ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.
Mummy.